అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి వారి కోసం టారో కార్డ్స్ ద్వారా చాలా చక్కగా విశ్లేషించుకుందాం. ఎందుకంటే భగవంతుడు మనకి పెట్టేటువంటి పరీక్షా కాలం ఏదైతే ఉందో, అది మరీ ముఖ్యంగా జూలై నెల 25వ తారీఖు నుంచి ఆగస్టు 25వ తారీఖు దాకా కూడా మనం ఈ నెల రోజులు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా మనతో గొడవ పెట్టుకోవడానికి, మనల్ని ఏదో రకంగా మాటలు మాట్లాడడానికి, అది మానసికంగా మనల్ని ఎన్నో రకాల బాధలు పెట్టడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. ఎందుకంటే మనం ఈ నెల రోజులు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని నుంచి మనకి దూరం చేయాలి. మనం పూజలు చేసుకోకూడదు. మన మనసంతా కూడా ఇబ్బందికరంగా ఉండాలి. మన మనసు ఎంతో బాధాకరంగా ఉంటే మనం భగవంతుని అంతగా పూజించుకోలేము. అలాంటప్పుడు మనకి ఏ పని కూడా సక్సెస్ అనేది సాధించుకోలేము. ఎందుకంటే మనం ఎప్పుడు గొడవలతో ఉన్నా, ఇంట్లో ఆ మనశ్శాంతి లేకుండా ఉన్నా, బాధతో, ఏడుపుతో ఉన్నా మనం ఏ పని కూడా చక్కగా పనిని నిర్వర్తించుకోలేము. మరి అలాంటప్పుడు మనకి ఏదైనా సరే ఎవరో ఒకరు అంటే భగవంతుడి యొక్క పరీక్షా కాలం అలాగుంటుందండి. మనల్ని ఏదో రకంగా అంటే మన చుట్టూ ఉన్న మనుషులు, శత్రువులు కూడా అలాగే తయారవుతారండి. ఎందుకంటే మనం నిజంగా చెప్పాలంటే తులారాశోళ్ళు చాలా బ్యూటిఫుల్ పర్సన్స్ అండి. వీళ్ళు ఒక 10 మందిలో వీళ్ళు ఒకరి మధ్యలో గాని కూర్చున్నారు అంటే మాత్రం ఆ 10 మంది, 9 మంది ఒకలాగా, మనం ఒకలాగా ఆకర్షిస్తుంటాం. మనం మాట్లాడే తీరు గాని, మన అందం విషయంలో గాని, నలుగురికి దానం చేయడంలో గాని, ఇతరులకి మంచి మాట సహాయం చెప్పడం గాని, లేదంటే ఎవరికైనా సరే ఎన్ని రకాలుగా సహాయం చేయాలన్నా సరే, మనకి తోచినట్టుగా అన్ని రకాలుగా సహాయం చేయడం, నలుగురితో కూడా మనం మెప్పు ఎప్పుడు పొందుతుంటాం. అలాగే మనం ఎంత మందిలో కూడా మన దగ్గర ఉన్నప్పటికీ, లేనప్పటికీ కూడా చాలా డిగ్నిటీగా, హుందాగా ప్రవర్తిస్తుంటాం. దీనివల్ల మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల తాలూకా ఏడుపు, జెలసీ కూడా మన మీద చాలా ఎక్కువగా ఉండడం. అలాగే మనకి ఈడికేంట్రా, వీళ్ళకేంటి, వీళ్ళకి చాలా కోటీశ్వరులు, లక్షలు సంపాదించంటే మన దగ్గర ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఈ ఏడుపు, ఈ జెలసీ వల్ల మనకి కొంచెం మనశ్శాంతిగా లేకపోవడం, అలాగే ఎప్పుడు కూడా అశాంతిగా ఉండడం. అంటే మనం ఏ పని కూడా చేసుకోలేకపోవడం. దీనివల్ల కూడా మన పరిస్థితులు ఎప్పటికప్పుడు తారుమారైపోతుంటాయి. కుటుంబంలో కలహాలు పెరిగిపోతుంటాయి. భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్సు, అలాగే వాతావరణంలో కూడా మన కుటుంబ వాతావరణంలో కూడా అనేక రకమైనటువంటి మార్పులు, తల్లిదండ్రులకి, పిల్లలకి కూడా డిస్టర్బెన్స్ రావడం గానీ, లేదంటే పిల్లల చదువులో వెనక పడిపోవడం గానీ, ఇలాంటి సమస్యల్లో కూడా మనం అప్పుడప్పుడు కూరుకుపోతుంటాం. అంటే మన జీవితంలోని ఇంట, బయట కూడా అనేక రకమైనటువంటి సమస్యలు మనం చుట్టుముడతా ఉంటుంటాయి తులారాశి వాళ్ళకి. మనం ఎంత పని చేసినా సరే నువ్వు ఏ పని చెయ్యట్లేదు. మనకి ఎంత అనారోగ్య సమస్యలు ఉన్నా సరే నీకు అంత ఆరోగ్యంగానే ఉన్నావు. నువ్వు అన్ని నాటకాలు ఆడుతున్నావు అనేటువంటి మాటలు మాట్లాడుతుండడం. అంటే ఏదో రకంగా మన మనసుని బాధ పెట్టాలి. వాళ్ళకి అవతల వాళ్ళకి ధ్యేయం ఏంటంటే మన కళ్ళంట కన్నీరు రావాలి. మన మనసుని బాధ పెడుతూ ఉండాలి. ఏదో రకంగా అవతల వాళ్ళని మానసిక క్షోభకు గురి చేయాలి.
మరి అవతల వాళ్ళకి దీనివల్ల ఏ లాభం వస్తుంది? ఏంటి అనేది ఆ భగవంతుడికే తెలియాలి గానీ, మనం బాగుండకూడదు. అంటే మా జీవితాలు బాగోలేవు. నీ జీవితం కూడా బాగోకూడదు. ఇలాంటి మనుషులా నా చుట్టూ ఉన్నారు. మన చుట్టూ నవ్వుతూ ఉంటుంటారు. మన శత్రువులుగా ఉంటారు. అయినా మనం కళ్ళు తెరిచి చూసుకోలేము. తర్వాత మనకు అన్నీ తెలిసిన తర్వాత, ఛీ! ఇలాంటి వాళ్ళతోటా నేను స్నేహం చేసింది. వీళ్ళా నా బంధువులు, వీళ్ళా నా దగ్గర వాళ్ళు, వీళ్ళా నా స్నేహితులు అనుకునేటువంటి ఒక కొన్ని అనేక సందర్భాలు మనకు తెలుస్తా ఉంటుంటాయి. ఎందుకంటే మనతో ఎప్పుడు కూడా అంటే ఒక ప్రేమ విషయంలో మోసం జరుగుతుంది. పెళ్ళైన తర్వాత ఎక్కువగా మనకి టార్చర్స్ అవుతుంటాయి. కుటుంబాల్లో గొడవలు. అది ఏ రకం నుంచి అవ్వనివ్వండి. అన్ని రకాలుగా కూడా. ఒక టార్చర్ అనేది ఒక రకంగా మనం చెప్పలేము. అనేక రకమైనటువంటి సమస్యల నుంచి మన మనసుని బాధ పెట్టేటువంటి మనుషులు ఏదైనా సరే అది మనకి టార్చర్ కిందే ఉంటుంది. ఎందుకంటే ఒక మనిషిని మనం కొట్టక్కర్లేదు. ఒక మనిషిని ఒక మాటతో అయినా సరే బాధ పెట్టొచ్చు. ఒక మనిషిని ఒక అందమైనటువంటి నవ్వుతూ ముందు మాట్లాడుతూ వెనకాతల నుంచి ఒక మాట అన్నా సరే అది మనకి చాలా గట్టిగా తగులుతుంటది. అలాంటి వాళ్ళు మనం పోల్చుకోలేమండి. ఎందుకంటే ప్రతీది కూడా అందంగా గులాబీ పువ్వులాగా చాలా చక్కగా నవ్వుతుంటారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. కానీ ఆ గులాబీ మొక్కను పట్టుకుంటేనే కదా అది ఎంత గట్టిగా గుచ్చుకుంటది అనేది మనకు తెలిసింది. కానీ మనకి మనుషులు కూడా అంత అందంగా కనిపిస్తుంటారు. కానీ వాళ్ళ మనసులో చుట్టూ కూడా గులాబీ రెక్క మొక్కకున్నట్టు ముళ్ళుతోటి ఉన్నటువంటి మనుషులనమాట. మనం వాళ్ళని గట్టిగా గాని పట్టుకుంటే మనకప్పుడు తెలుస్తుంది మనకి బ్లడ్ కారి, అయ్యో! ఇంత అందంగా ఉన్నటువంటి పువ్వు వెనకాతల కూడా ఇంత దారుణాలు జరుగుతాయా అనేసి. అంటే మన జీవితంలో ప్రతి విషయంలో కూడానండి నెగెటివ్, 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 నెగెటివ్‌గా జారడంతోటి మనం ఏ విషయంలో కూడా ఎవరిని ప్రశ్నించాలి? ఎవరిని అడగాలి? ఎవరిని మనలో మనమే ప్రశ్నించుకోవాలా? నా తలరాత ఇంతే అని. లేదంటే భగవంతుడిని అడగాల, తండ్రి నా తలరాత ఎందుకు ఇలా రాసేవు అని. ఎవరిని మనం ప్రశ్నించుకోవాలి? కానీ మన జీవితంలోని ప్రతి అడుగు కూడా కొన్ని కొన్ని సార్లు మనం జీవితంలో కొన్ని తప్పటడుగులేయొచ్చు. కొన్నిసార్లు సరైన అడుగులేయొచ్చు. కొన్నిసార్లు కష్టాలు ఎదురవుతుంటాయి. కొన్నిసార్లు సంతోషాలు, కన్నీళ్ళు, బాధలు ఇవన్నీ కూడా మనం చూస్తూ కూడా మన జీవితంలో అనేది ఒక ఉన్నతమైన స్థాయికి ఎదుగుతామండి. ఈ విషయంలో మాత్రం తులారాశి వాళ్ళకి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప అదృష్టం ఏంటంటే తెలుసండి? మనం సముద్రంలో కెరటం ఉప్పొంగినట్టు ఒక్కసారిగా మనం అందరికన్నా హై ర్యాంక్‌లోకెళ్తామండి. ఈరోజు ఒక పెద్ద పెద్ద కంపెనీల్లో హెచ్ఆర్‌ల కింద, ఈరోజు ఒక పెద్ద పెద్ద కంపెనీల్లో సీఈఓల కింద, ఒక పెద్ద పెద్ద కంపెనీల్లోనేమొచ్చి ఇంజినీర్స్ కింద, అలాగే ప్రతి విషయంలో కూడా మన తులారాశి వాళ్ళు పలానా ఏరియాలో లేరు, పలానా వర్గంలో లేరు, పలానా కంపెనీల్లో లేరు అనేది లేకుండా ప్రతి విషయంలో కూడానండి మన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అది కూడా మంచి పొజిషన్‌లోని.
అంటే ఒకళ్ళని శాసించే స్టేజ్‌లో మనం ఎప్పుడూ ఉంటాము. ఒకళ్ళకి ఉద్యోగం ఇచ్చే అవకాశాల్లో మనం ఉంటాము. ఒకళ్ళకి సహాయం చేసే విషయంలో మనం ఉంటాము. ప్రతి విషయంలో కూడా ఆ భగవంతుడు మనకిచ్చేటువంటి ఒక గొప్ప అదృష్టం కూడానండి అది. అలాగే మనం చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు. అందుకే టారో కార్డ్స్ కూడా ఇంత చాలా చక్కగా వివరిస్తదండి. మరి ముఖ్యంగా చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా మీరు భగవంతుని యొక్క నామాన్ని ప్రతిరోజు కూడా మనం స్మరిస్తూ ఉండాలి. మీ కులదైవం ఏదైనా అవ్వచ్చు, మీ దుర్గాదేవి అవ్వచ్చు, శ్రీరాముడు అవ్వచ్చు, ఆంజనేయ స్వామి అవ్వచ్చు, శివుడు అవ్వచ్చు, ఎవరినైనా సరే మీరు భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉంటే మనకు ఉన్నటువంటి కష్టాల్లోంచి మనం బయటకు పడగలుగుతాము. మన జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థితికి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, పిల్లలకు మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ అవకాశాలు అవ్వచ్చు, అలాగే మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా గొప్పగా ఉంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీలకి ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. అందుకే మీకు ఈ జూలై నెల 25 నుంచి కూడా భగవంతుడు పెట్టినటువంటి పరీక్షా కాలంలో కానీ మనం పాస్ అయ్యి మనం ఎవరితో కూడా అంటే శత్రువులందరూ కూడా మనల్ని ఏదో రకంగా గొడవలు పెట్టనివ్వాలి, వీళ్ళని పూజలు చేసుకొనివ్వకూడదు, వీళ్ళకి అశాంతిని కలిగించాలనేటువంటి మార్గంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎన్నన్నా సరే చిరునవ్వుతోటి మీరు మీ పనులన్నీ కూడా చక్కగా నిర్వర్తించుకుంటూ భగవంతుని యొక్క నామాన్ని మీరు ప్రతిరోజు కూడా స్మరించుకుంటూ ఉదయం సాయంత్రం కూడా దీప ధూప నైవేద్యాలతోటి భగవంతుని యొక్క ఆరాధించుకుంటూ మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటే మాత్రం మన పనుల్లో ప్రతిదీ కూడా సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు భూదేవి తల్లికి ఉన్నంత సహనం మన స్వాతి నక్షత్రం వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే మనకు ప్రతి విషయంలో కూడా భగవంతుడు మనకు ఓర్పు, సహనం అనేది ఎంత ఇచ్చాడు అంటే మాత్రం మనల్ని ఎంతమంది ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టినా సరే నవ్వుతూ వెళ్ళిపోతూ ఉంటుంటాము. ప్రతి దానికి కూడా ప్రతి దాడి అనేది మన నుంచి ఉండదు. మనకి మన మీద దాడే తప్ప మన నుంచి ప్రతి దాడి అనేది ఉండదు. ప్రతి విషయంలో కూడా అంతా కూడా సానుకూలంగా ఉంటది. ఈ రోజున మనుషుని బాధ పెట్టే వాళ్ళకి ఆ భగవంతుడు ఏమి చేయకుండా వదిలేస్తాడా? ఆ భగవంతుడే చూసుకుంటాడులే. ఇదే రెండే రెండు విషయాలు మాట్లాడతారండి స్వాతి నక్షత్రం వాళ్ళు. ఇంక వేరే మాటే మాట్లాడరు. ఏమో ఈరోజు వీళ్ళ చేత నా మాటలు పడవాలని నాకు భగవంతుడు రాసాడేమో, అందుకే ఈ మాటలు పడ్డాను. ఏమో నా మనసుని ఇంత బాధ పెట్టారు, నా జీవితాన్ని ఇంత నాశనం చేశారు, వాళ్ళు సుఖంగా ఉంటారా? ఆ భగవంతుడే చూసుకుంటాడు అనే ఈ వాళ్ళకు ఉన్నటువంటి నిజంగా చెప్తే నమ్మరు కానీ ఆ భగవంతుడు నిజంగా ఆ స్వాతి నక్షత్రం వాళ్ళకి ఆ సహనం, ఓర్పు నిజంగా ఇచ్చాడండి. మరి వాళ్ళకి ఈ జూలై నెల 25 నుంచి ఆగస్టు 31 తారీఖు దాకా మనం చూసుకున్నట్లయితే మాత్రం మీరు భగవంతుని యొక్క నామాన్ని మీరు స్మరిస్తూ ఉండండి. మీ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా ఉదయం, సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఇది పరీక్షాకాలం అనేది మీరు ఆలోచించండి. ఈ నెల రోజులు కూడా మీరు చక్కగా పూజలే చేసుకుంటూ, ఆరాధించుకుంటూ, భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ, ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ప్రతిసారి కూడా మరీ ముఖ్యంగా స్త్రీలు భగవంతుని యొక్క నామాన్ని మీరు స్మరించుకుని మీరు బయటకు వెళ్ళండి. వచ్చేటప్పుడు ఇంట్లోకి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావడం చేయండి. మనకి ఉన్నటువంటి నరఘోషలు అవ్వచ్చు, ఈ పీడలు అవ్వచ్చు, ఏవైనా అవన్నీ కూడా తొలగిపోతాయి. దీనికి తోడుగా మీరు ఏదైతే భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటారో పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దీనితో పాటుగా మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, మరి ముఖ్యంగా ఆర్థికంగా మీరు చాలా అద్భుతంగా ఉంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి వ్యాపారాలు మంచి డెవలప్ అవుతాయి. మంచి మంచి ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. మనకు రావాల్సినటువంటి ఆస్తులు మన చేతికి అందుతాయి. మనం ఇవ్వాల్సినటువంటి అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతాం. ఇలా మన జీవితంలో ప్రతి విషయంలో కూడా ఇప్పటిదాకా నెగెటివ్ ఏదైతే జరిగిందో ఇక్కడి నుంచి ప్రతిది కూడా సక్సెస్ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి చూసుకున్నట్లయితే కొంచెం కోపం ఉంటుంది. ఆ కోపంతో పాటుగా వాళ్ళ జీవితంలోని ఎంతో ప్రేమ కూడా ఉంటుందండి. నిజంగా విశాఖ నక్షత్రం వాళ్ళు మనం కోపమే చూస్తాం. కానీ ఆ కోపం వెనకాతల ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ కూడా వాళ్ళు చెయ్యి పట్టుకొని నడిచే వాళ్ళకే తెలుస్తది. విశాఖ నక్షత్రం వాళ్ళ తాలూకా మనసు ఎలాంటిదో. అలాగే మంచి అందంగా ఉంటారు. వాళ్ళ మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. 10 మందిలో కూడా వీరు మాట్లాడుతుంటే వాళ్ళందరూ కూడా స్టన్ అయిపోతుంటారండి. ఎవరిని కూడా మాట్లాడనివ్వరు. అంత చక్కగా మాట్లాడుతుంటారు. అలాగే చదువులో కూడా చాలా ముందుంటారు. చాలా అద్భుతమైనటువంటి తెలివి ఆ భగవంతుడు ఇచ్చారు. అందుకే విశాఖ నక్షత్రం వాళ్ళు ఎక్కువ మంది, మరీ ముఖ్యంగా 1, 2, 3 పాదాల వారు మంచి మంచి కంపెనీల హెచ్ఆర్ల కింద, బిజినెస్ కింద ఎక్కువగా మైండ్ ఉపయోగిస్తుంటారు. బాగా సంపాదన కూడా వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. వీళ్ళు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా ఆలోచించి, ఆలోచించి మరి ఖర్చు పెడతారు. మరి వాళ్ళకి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ జూలై నెల 25 నుంచి ఆగస్టు 25వ తారీఖు దాకా కూడా మధ్యలో మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రతి విషయంలో వీరు అనుకునేటువంటి పనులు అన్నీ కూడా సక్సెస్ సాధించుకోగలుగుతారండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.